ఏలూరు జిల్లా పోలవరం అసెంబ్లీ వైకాపా అభ్యర్థి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సతీమణి తెల్లం రాజ్యలక్ష్మికి ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది. కొయ్యలగూడెం మండలం కుంతలగూడెంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని వైసీపీ ప్రచారాన్ని ఆ గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో గ్రామస్తులకు వైసీపీ నాయకులు పలువురు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
ఆ రోజుల్లో మేము ఏం చేసామంటే, రోజు యుద్ధ పథకం మీద వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆయన మీ ఎంపీటీసీగా ఉంటానంటున్నాడు, సరే అని చెప్పి కుర్రోళ్ళందరికీ 3 రోజులు నచ్చ చెప్పి మన పార్టీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారి సమక్షంలో అన్నీ చేసేలాగా మేము కమిట్మెంట్ అయ్యి ఆయన చూపెట్టి ఓటేసాం. ఏం మేము చేసిన పాపం ఏంటమ్మా, పెనుటి భార్యలు ఇద్దరు కూడా ఇంటింటికి తిరిగి మైకా పుచ్చుకుని మీకు ఏది కావాల్సిన ఇక్కడి నుంచి మేము చేస్తామని మాకు ఇచ్చిన మాట ఏంటి? ఇవాళ ఆయన చేసేది అన్న ఒక మాట, తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటే వైఎస్ఆర్ వాళ్ళ దగ్గర డబ్బు తీసి కుంట్లగూడెం తెలుగుదేశం వైఎస్ఆర్ కేసు వాళ్ళతో పడ్డాం. రెండోది ఇప్పుడు మీళ్ళతోటి ఏంటి, ఇక్కడ మా ఊరు వైఎస్ఆర్ వాళ్ళతో ఒరే మన వాళ్ళకి వైఎస్ఆర్ వాళ్ళని మన వాళ్ళు బాగానే కాకబట్టారని ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళతోటి ఎన్ని ఎన్ని.